నమస్తే. ఏపీ ఎన్నికల్లో అత్యంత చర్చనీయాంశమైన నియోజకవర్గాల్లో గన్నవరం స్థానం కూడా ఉంటుంది. అక్కడ నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న Vallabhaneni Vamsiకి ఇప్పుడు గెలవటం చాలా అవసరం. గతంలో వరుసగా 2 సార్లు టీడీపీ నుంచి సునాయాసంగానే గెలిచినా ఇప్పుడు మాత్రం విజయం కోసం వంశీ నానా అవస్థలు పడాల్సి వస్తుంది. కట్టెల కొద్ది డబ్బులు వెదజల్లుతున్న ఫలితం లేని దుస్థితి ఇప్పుడు Vallabhaneni Vamsi ఎదుర్కొంటున్నారు. 1955లో గన్నవరం నియోజకవర్గం ఏర్పాటైన తొలినాళ్లలో మహానేత పుచ్చలపల్లి సుందరయ్య పోటీ చేసిన స్థానం అది. ప్రజల నుంచి విరాళాలు సేకరించి ఆయన ఎన్నికల్లో పోటీ చేయగా ఇప్పుడు ఆ ఓటర్లకే వేలకు వేలు పోసి ఓట్లు కొంటున్న దౌర్జన్య స్థితి దాపురించింది. ఇక ఈసారి Vallabhaneni Vamsi గన్నవరంలో గెలవడం కష్టమే అంటున్నారు. ఇక ఓటు సుమారు 3000 వరకు పలికిందని చెబుతున్నారు. ఓట్లు కొనుగోలుకే వైసీపీ సుమారు 150 కోట్లు పైచిలుకు ఖర్చు పెట్టిందని చెబుతున్నారు. 2014లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన Vallabhaneni Vamsi ఓటుకు 700 ఇచ్చి కొన్నారని అప్పట్లో వార్తలు వచ్చాయి. వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన డాక్టర్ రామచంద్రరావు 500 ఇచ్చారని అనేవాళ్ళు. అయితే డబ్బులు అందరికీ పంచలేదని మధ్యలో వాళ్లే సగం నొక్కేశారని కూడా చెబుతున్నారు. ఇక 2019 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా Vallabhaneni Vamsi పోటీ చేయగా వైసీపీ అభ్యర్థిగా యార్లగడ్డ వెంకట్రావు నిలబడ్డారు. ఇక ఆ ఎన్నికల్లో వెంకట్రావు గెలుస్తారని అంతా అనుకున్నప్పటికీ అది టీడీపీ కంచుకోట కావడంతో Vallabhaneni Vamsi గెలిచారు. ఇప్పుడు వైసీపీ తరపున Vallabhaneni Vamsi, టీడీపీ తరపున యార్లగడ్డ వెంకట్రావు బరిలో ఉన్నారు. అయితే గన్నవరం నియోజకవర్గంలో మొత్తం 2,79,054 ఓట్లు ఉన్నాయి. 2,36,861 ఓట్లు పోలైనట్లుగా ఈసీ లెక్కలు చెబుతున్నాయి. కానీ గన్నవరం నియోజకవర్గ ఓటర్లను డబ్బు ప్రభావితం చేసిందనే విషయం మాత్రం అక్కడి వాతావరణాన్ని బట్టి అర్థమవుతుంది. యార్లగడ్డ వెంకట్రావుకు మద్దతుగా విదేశాల్లో ఉన్న ఆయన స్నేహితులు ఎంతో కొంత సాయం చేయగా, మరోవైపు Vallabhaneni Vamsi మాత్రం ఈసారి డబ్బు పంపిణీలో చాలా పిసినారిలా వ్యవహరించారు. ఎలాగో ఓటమి తప్పదని ఆయన ఫిక్స్ అయిపోయినందునే ఉన్న డబ్బుల్ని సేవ్ చేసుకుందామనే ఆలోచనలో ఆయన ఉన్నట్లు తెలిసింది. నియోజకవర్గంలో మైనింగ్ ద్వారా కోట్లాది రూపాయలు దండుకున్న వంశీ అనుయాయులు ఈసారి కనీసమైన సాయం కూడా చేయలేదని చెబుతున్నారు. వైసీపీ అధిష్టానం సుమారు 50 కోట్ల వరకు ఇచ్చిందని తెలిసింది. ఇతరితర పనులు చేసింది మరో 10 కోట్ల వరకు ఉందని వల్లభనేని అనుచరులే చెప్పారు. అంతేకాని సొంత డబ్బులు వల్లభనేని బయటకు తీయలేదనే ప్రచారం జోరందుకుంది. వల్లభనేని ఓటమి పక్కా అనేందుకు కారణాలు అనేకం ఉన్నాయి. పార్టీ ఫిరాయించి చంద్రబాబు సతీమణి భువనేశ్వరిని వంశీ అసెంబ్లీ సాక్షిగా అవమానించారు. దానికి చంద్రబాబు కన్నీరు పెట్టుకోవటం వంటి అంశాలు నియోజకవర్గ ప్రజలపై తీవ్ర ప్రభావం చూపాయి. పైగా అది రాజధాని ప్రాంతం కూడా కావడంతో సహజంగానే వైసీపీపై వ్యతిరేకత ఉంటుంది. ఇన్ని వ్యతిరేకతల మధ్య వంశీ ఓటమికి ఫిక్స్ అయిపోయారని అంటున్నారు. అందుకే డబ్బులు పెట్టినా వేస్ట్ అనే భావనతో జేబులో నుంచి రూపాయి తీయలేదని చెబుతున్నారు.